యూజువల్గా అమ్మాయిలకు కోరికలు ఉన్నా కూడా ఉద్రేక స్థితికి రాకపోవడానికి కారణం వాళ్లకు చైల్డ్హుడ్లో ఉన్నటువంటి అబ్యూజ్ అయినా కావచ్చు, సెక్స్ గురించినటువంటి కొన్ని రకాలైనటువంటి ఆలోచనలు ఉండొచ్చు, స్టూపిడ్ ఆలోచనలు కొన్ని ఉండొచ్చు, లేదా అది చాలా తప్పు విషయము, చాలా సిన్ఫుల్, దాని గురించి మాట్లాడకూడదు, దాని గురించి ఆలోచించకూడదు, దాంట్లో పాల్గొనకూడదు, ఇట్లాంటి కొన్ని రిలీజియస్ వాటి వల్ల కూడా ఒక రకమైనటువంటి మెంటల్ యాటిట్యూడ్లో వచ్చినప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేయడానికి రారు, ఉత్సాహపడరు. దీనికి తోడు హార్మోన్స్ కూడా, ఎస్ట్రోజన్స్ తక్కువైనా, ప్రొజెస్టిరాన్ అనే హార్మోన్ ఎక్కువైనా, ప్రొలాక్టిన్ అనే హార్మోన్ ఎక్కువైనా వాళ్ళకు ఉత్సాహం ఉండదు. ఒకవేళ అంతకుముందు కాన్పులో కానీ మిగతా వాటిలలో మిగతా కొన్ని విషయాలలో వాళ్ళకు ఏమైనా సర్జరీస్ అయింటే దాంట్లో నొప్పి వస్తుంటుంది కనుక ఆ నొప్పి ఆలోచనలో వాళ్ళు శృంగారంలో పాల్గొనడానికి ఉత్సాహం చూపెట్టరు. అలా ఉన్నప్పుడు మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లేడీ డాక్టర్ని కలిస్తే వారు ఆ పెయిన్ ఎందుకు వస్తుంది, డిస్పెరూనియా అంటారు, శృంగారంలో పాల్గొన్నప్పుడు నొప్పి వస్తూ ఉంటుంది. లేదా అబ్బాయి అంగం కనుక గట్టిపడకపోతే ఆ మెత్తగా ఉన్నప్పుడు అది లోపలికి ఎంటరడానికి ప్రయత్నం చేసినప్పుడు కూడా వాళ్ళకి నొప్పి వస్తూ ఉంటుంది. సో అబ్బాయికి ప్రాబ్లమా, అమ్మాయికి ప్రాబ్లమా, ఏం ప్రాబ్లము, ఫిజికల్ ప్రాబ్లమా, సైకలాజికల్ ప్రాబ్లమా, ఇవన్నీ కూడా మనం ఇవాల్యుయేట్ చేసుకొని వాళ్ళు ఎంజాయ్ చేయడానికి సహకరించవచ్చు, వాళ్ళు ఉత్సాహంలో రావడానికి. తర్వాత కూర్చోబెట్టి వాళ్ళకు కొద్దిమంది ఏమిటంటే కొన్ని పిచ్చి పిచ్చి థాట్స్ అన్నీ చిన్నప్పుడే మెదట్లోకి ఎక్కిస్తారు. శృంగారం చేయడం తప్పు, శృంగారం ఆలోచన రావడం తప్పు. కానీ దేవతలు కూడా శృంగారం చేస్తారు. మన తండ్రులు తాతలు వాళ్ళందరూ చేస్తేనే మనం పుట్టినాము. కనుక తాత సెక్స్ చేస్తే తండ్రి పుట్టాడు, తండ్రి సెక్స్ చేస్తే కొడుకు పుట్టాడు, ఈ కొడుకు సెక్స్ చేస్తే వీడికి మన్మడు పుడతాడు. కనుక శృంగారం తప్పు కాదు, శృంగారంలో పాల్గొనడం అసలే తప్పు కాదు. ముఖ్యంగా అమ్మాయిలకు ఈ విషయం చెప్పాల్సి ఉంటుంది. ఇవి కేవలం మనుషులే కాక జంతువులు, చిన్న చిన్న పిట్టలు, తర్వాత క్రిములు కూడా, ఆడ క్రిమి వేరే, మగ క్రిమి వేరే అట్లా ఉంటాయి. అవి కూడా శృంగారంలో పాల్గొంటాయి. ఈవెన్ పువ్వులలో కూడా మగ పువ్వులు, ఆడ పువ్వులు అని ఉంటాయి. అప్పుడు సామాన్యంగా సీతాకోక చిలుక లాంటివి ఆ మగ పువ్వుల మీద వాలి వాటికి ఉన్నటువంటి పుప్పొడిని తీసుకొచ్చి ఆడ పువ్వు మీద వాలినప్పుడు వదులుతాయి. సో అది కూడా ఒక రకమైనటువంటి శృంగారమే. కనుక శృంగారం చేయడం తప్పు కాదు, ఆ భావన నుంచి బయటపడగలగాలి. మీకు డౌట్స్ ఉంటే దగ్గరలో ఉన్న సైకియాట్రిస్ట్ని కానీ లేదా మంచి కౌన్సిలింగ్ ఇచ్చే డాక్టర్ని కానీ కన్సల్ట్ చేస్తే వారు మీకు ఉన్నటువంటి అపోహలన్నింటినీ తొలగిస్తారు. శృంగారంలో పాల్గొంటే తొందరగా చచ్చిపోతామనో, హార్ట్ అటాక్ వస్తుందనో, కిడ్నీలు చెడిపోతాయనో చాలామందికి చాలా చాలా అపోహలు ఉంటాయి. ఇవి ఏవి కాదు. నిజానికి ఎవరైతే శృంగారంలో ఫ్రీక్వెంట్గా పాల్గొంటారో వాళ్ళు కొన్ని సంవత్సరాలు ఎక్కువ బతుకుతారు. వాళ్ళకు హార్ట్ అటాక్స్ తక్కువ వస్తుంది, వాళ్ళకు బీపీ తగ్గుతుంది, సైకలాజికల్గా రిలాక్స్డ్గా ఉంటారు. ఈవెన్ వాళ్ళకు అచీవ్మెంట్స్, వాళ్ళు చేసే ప్రొఫెషన్ బిజినెస్లో కూడా మంచి సక్సెస్ రావాలనుకుంటే రాత్రిపూట అతను రిలాక్స్ అయితేనే మార్నింగ్ మళ్ళీ చక్కటి బిజినెస్ చేయగలడు. సో బిజినెస్ చేసేటప్పుడు తీసుకునే డెసిషన్స్ కరెక్ట్ ఉంటాయి. రాత్రిపూట అంతా చిరాగ్గా ఉండి శృంగారం చేయలేక డిసప్పాయింటెడ్గా ఉన్నాడు అనుకోండి, డే టైంలో అతని కెరీర్ కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎవ్రీ సక్సెస్ఫుల్ మ్యాన్ వెనకాల ఒక అమ్మాయి ఉంటుంది అనేది 100% కరెక్టు. సో రాత్రిపూట అమ్మాయిని రిలాక్స్గా ఉంచి అతను సక్సెస్ అయ్యాడు అనుకోండి, ఎర్లీ మార్నింగ్ మళ్ళీ మంచి డెసిషన్స్ తీసుకొని మంచి బిజినెస్లో ప్రాస్పెక్ట్స్ చూసుకొని బ్యాలెన్స్ ఆఫ్ మైండ్లో ఉండి చిరాకు తగ్గించుకొని ఇరిటేషన్ తగ్గించుకొని సక్సెస్ అయ్యేందుకు చాలా అవకాశాలు ఉంటాయి. కనుక నేను ముఖ్యంగా అమ్మాయిలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు అబ్బాయిల్ని ప్రోత్సహించండి, అబ్బాయిల్ని సంతృప్తిపరిచేట్టుగా అడ్వైస్ చేయండి. వారు కనుక రాత్రిపూట సక్సెస్ అయిపోతే రేపొద్దున మళ్ళీ బిజినెస్ చేసుకొని మీకే ఆ ప్రాఫిట్స్ తెచ్చిపెడతాడు. కనుక సుఖంగా ఉండండి, చిరాకు తగ్గించుకోండి, మీకున్నటువంటి అపోహల్ని తగ్గించుకోండి. నష్టపోయేది ఏమీ ఉండదు. శృంగారంలో పాల్గొంటే పొట్టనొప్పి వస్తుందనో ఇంకేదో అవుతుందనో భావన తీసేసుకోండి. అలసిపోతారు, అలసిపోవడం వల్ల మంచి నిద్ర వస్తుంది. ఏ వ్యక్తి అయితే రన్నింగ్ చేస్తాడో ఆ వ్యక్తి కూడా అలసిపోతాడు. అలసిపోయినంత మాత్రాన ఆ వ్యక్తికి రన్నింగ్ చేసినప్పుడు వచ్చే బెనిఫిట్స్ ఏవి తగ్గవు. అలాగే శృంగారంలో ఫ్రీక్వెంట్గా పాల్గొనడం వల్ల లాంగవిటీ పెరుగుతుంది. 70 ఏళ్ళకు చనిపోయేవాడు 80 ఏళ్ళకు చనిపోతాడు. 70 ఏళ్లకు హార్ట్ అటాక్ రావాల్సిన వాడికి 80 ఏళ్ళకు వస్తుంది. బీపీ తక్కువలో చిన్న వయసులో వచ్చే వాళ్ళకు తగ్గిపోతుంది. ఆల్రెడీ బీపీ ఉన్న వాళ్ళకు పెరగకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా సైంటిఫిక్గా చాలా ప్రూవెన్ విషయాలు. కనుక అపోహలు తగ్గించుకోండి, ఎంజాయ్ చేయండి సొసైటీలో, పిల్లల్ని కనండి. మన దేశానికి చాలామంది సోల్జర్స్ అవసరం. మనకు చైనా బార్డర్ ఉంది, పాకిస్తాన్ బార్డర్ ఉంది, మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎప్పుడైనా వాళ్ళు ఇన్వైట్ చేయొచ్చు. మనకు మ్యాన్ పవర్ అవసరం ఉంటుంది. ఒక్కళ్ళనే పిల్లల్ని కనకండి, ఎక్కువ మంది పిల్లల్ని కనండి.
ఈ కాలంలో అమ్మాయిలు కూడా మిలిటరీలో పనిచేస్తున్నారు, డిఫెన్స్లో పనిచేస్తున్నారు, పైలట్ ఆఫీసర్స్గా పనిచేస్తున్నారు. కనుక అవసరం వస్తే దేశ రక్షణ కోసం మీ పిల్లల్ని పంపించడానికి వీలుగా ఎక్కువ మంది పిల్లల్ని కానండి, అబ్బాయిల్ని కానండి, అమ్మాయిల్ని కానండి. అమ్మాయిల్ని చిన్న చూపు చూడకండి. అమ్మాయిలు కూడా సొసైటీకి చాలా యూస్ఫుల్, కేవలం అబ్బాయిలే కాదు. కనుక ఈ కాలంలో యుద్ధం అంతా కూడా పూర్వకాలంలాగా కత్తి పట్టుకొని చేసేది ఏమీ ఉండదు. మోడర్న్గా కంప్యూటర్ బేస్డ్, ఎక్కడి నుంచో మిసైల్ వేస్తే అక్కడ వెళ్ళి తాగుతుంది. మీరు ఈ మధ్యనే చదివి ఉంటారు, నిన్న ఇరాన్ నుంచి వేసిన మిసైల్స్ ఇజ్రాయెల్ దాకా వెళ్ళాయి. అంటే ఇరాన్కు ఇజ్రాయెల్కు మధ్యలో 2000 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. అంత డిస్టెన్స్ ట్రావెల్ చేసి పోయి మిసైల్స్ పడ్డాయి. కనుక మీరు దేశం కోసం, మీ ఆరోగ్యం కోసం పిల్లల్ని కనండి, ఎంజాయ్ చేయండి, రిలాక్స్గా అండి. Thank you very much. మళ్ళీ నెక్స్ట్ విజిట్లో కొత్త విషయాలతో, కొత్త క్వశ్చన్స్ ఏమైనా ఉంటే ఛానల్కు రాయండి. ఛానల్ వాళ్ళు మీ ఐడెంటిటీ బయట పెట్టరు, మీరు మీ పేరు బయటికి రాదు. మీకున్న డౌట్స్ క్లియర్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. Thank you very much.